Trinity, the School of Learning, Day and Residential, Nursery to Class 10 CBSE with IIT NEET Foundation, 10 acres campus, holistic development, Saleh Nagar, Jagityal Road, Karimnagar. Admissions open.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ అనిల్. ఈరోజు తెలంగాణ IT మరియు పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు జన్మదినం సందర్భంగా ఈరోజు కరీంనగర్లోని అంబేద్కర్ స్టేడియంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే బ్యాడ్మింటన్ ఉందో అసోసియేషన్ తరఫున ఈరోజు మ్యాచ్ ఇక్కడ జరగబోతుంది. అయితే ఇదంతా కూడా చైర్మన్ ఏదైతే మనకు కరీంనగర్ బ్యాడ్మింటన్ అసోసియేషన్, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్ ఎవరైతే ఉన్నారో అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు, వారి సౌజన్యంతో మాస్టర్ బ్యాడ్మింటన్ ఆధ్వర్యంలో జరుగుతుంది కూడా. ఆల్రెడీ ఉదయం 6 గంటలకి స్టార్ట్ అయింది. చాలా మంది క్రీడాకారులు ఉత్సాహంగా దీనిలో పాల్గొన్నారు. అసలు మాట్లాడదాం, ఎంతమంది వచ్చారని చెప్పేసి. సార్ చెప్పండి సార్, ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎలా రెస్పాన్స్ ఉంది ఇక్కడ?
చాలా మంచి రెస్పాన్స్ ఉంది. శ్రీధర్ బాబు గారు రాష్ట్ర మంత్రివర్యులు, ఆయన జన్మదినం సందర్భంగా అతని యొక్క జన్మదిన సందర్భంగా ఈరోజు ఈ టోర్నమెంట్ కండక్ట్ చేయడం ఉద్దేశము. ఎందుకంటే అతను రాష్ట్ర బ్యాడ్మింటన్ అసోసియేషన్ చైర్మన్గా ఉన్నారు కాబట్టి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి బ్యాడ్మింటన్ క్రీడాకారులకు ప్రోత్సహించేందుకు గాను కరీంనగర్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నరేందర్ రెడ్డి గారి సహకారంతో మాస్టర్ బ్యాడ్మింటన్ ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ నిర్వహించాం. దాదాపుగా 200 మంది వరకు ఇక్కడ పార్టిసిపేషన్ జరుగుతున్నది. ఉదయం 6 గంటల నుంచి టోర్నమెంట్ జరుగుతున్నది సార్.
అంటే మామూలుగా ఇక్కడ మన తెలంగాణలో ఎక్కువ చూసుకుంటే ఎక్కువ క్రికెట్కు లాంటి వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటారు. సో ఇలాంటి బ్యాడ్మింటన్ లాంటి ఇలాంటి క్రీడ పెట్టడం వల్ల సో మోటివేషన్ అవకాశం ఉంది అనుకుంటున్నారు?
తప్పకుండా సార్. యాక్చువల్గా ఇది ఇండోర్ గేమ్, బ్యాడ్మింటన్ గేమ్ అనేది చాలా ఫిజికల్లీ అండ్ మెంటల్లీ బాగుంటుంది కాబట్టి దీన్ని మేము ఈ కరీంనగర్ జిల్లాలో అందరికీ విస్తరించాలని ఈ గేమ్ యొక్క ఉద్దేశాన్ని తీసుకెళ్లి క్రీడాకారులను ప్రోత్సహించడం కోసం ఈ రోజు ఈ టోర్నమెంట్ కండక్ట్ చేయడానికి ముఖ్యమైన ఉద్దేశం అదే సార్.
అంటే మొత్తం ఎన్ని మ్యాచ్లు ఆడారు, ఎవరు గెలిచారా, ఏమైనా ఉందా?
ఉంటాయి సార్. గెలుపు ప్రతి ఆటలో గెలుపు ఓటలు సహజం. ఈ టోర్నమెంట్ పెట్టిన ఉద్దేశం అదే. ఇందులో మేము 3 విభాగాలు పెట్టాము. ఓపెన్ మరియు 35+, 45+ విభాగాలు పెట్టాము. అందరు క్రీడాకారులు ఉత్సాహంగా పాల్గొన్నారు, విజేతలు కూడా అయ్యారు. వాళ్ళు మంచి ప్రోత్సాహం ఉన్నది క్రీడాకారుల నుండి.
అంటే భవిష్యత్తులో కూడా ఇలాంటి టోర్నమెంట్ పట్టే అవకాశం ఉందనుకుంటున్నారు? ఇలాంటి
తప్పకుండా మేము దానికోసమనే కరీంనగర్ జిల్లాలో ఈ బ్యాడ్మింటన్ని విస్తరించాలని మాస్టర్ బ్యాడ్మింటన్ అకాడమీని స్థాపించి దీన్ని కరీంనగర్లో ఉన్న ఉమ్మడి జిల్లాలో ఉన్న నలుమూలలకు తీసుకెళ్లి అక్కడ నుంచి క్రీడాకారులను ప్రోత్సహించేందుకు మేము సమ్మర్ క్యాంప్ కూడా పెట్టాము. సమ్మర్ క్యాంపులో కూడా మేము కొన్ని నిరుపేద విద్యార్థులకు కూడా మేము మంచి ట్రైనింగ్ కోచ్ల ద్వారా ట్రైనింగ్ అందించాం. తక్కువ ఫీజుతో, కొందరికి ఫీజులు లేకుండా కూడా మేము వచ్చేసి, ఎందుకంటే బ్యాడ్మింటన్ క్రీడను మనం విస్తరించాలి కాబట్టి ఆ ఉద్దేశంతో మేము చాలా మంది క్రీడాకారులు చేయడం నలుమూలలా మేము ఉన్నటువంటి ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉన్నటువంటి క్రీడాకారులకు మేము పిలిపించి ట్రైనింగ్ ఇచ్చాం. కాబట్టి దీన్ని మున్ముందు కూడా ఇంకా కొనసాగిస్తాం సార్.
మీరు చెప్పండి, శ్రీధర్ బాబు జన్మదిన సందర్భంగా నరేందర్ రెడ్డి గారి సౌజన్యంతో ఈ మ్యాచ్ను నిర్వహించడం ఎలా అనిపిస్తుంది?
అయితే ఈరోజు ఈ టోర్నమెంట్ కండక్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశము మంత్రి శ్రీధర్ బాబు గారి జన్మదినము. కరీంనగర్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ చైర్మన్ డాక్టర్ నరేందర్ సార్ వారి ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఇందులో మేము మూడు విభాగాలుగా టోర్నమెంట్ నిర్వహించాము. 45+ age group, 35+ age group, open category, ఇలా ఈ విధంగా టోర్నమెంటు నిర్వహించడము చాలా సంతోషకరంగా ఉంది. క్రీడాకారులు చాలామంది ఉత్సాహంగా పాల్గొన్నారు. 45 ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా, 45+ ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా సంతోషంగా ఉత్సాహంతో పాల్గొనడం మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది.
మీరు చెప్పండి, ఎలా అనిపిస్తుంది? మీరు కూడా ఆడడం జరిగింది కదా, ఎట్లా అనిపిస్తుంది? ఇట్లా పెట్టడం వల్ల ఎలా ఉండబోతుంది?
మాకైతే చాలా సంతోషం. ఇక్కడ ఈ మన అంబేద్కర్ మన ఇండోర్ స్టేడియంలో ఈ గుంటపల్లి స్వామన్న, బాబన్న, ఈ మహేష్ అన్న వీళ్ళ ఆధ్వర్యంలో నరేందర్ రెడ్డి సార్ మన జిల్లా ప్రెసిడెంట్ వాళ్ళు చాలా బ్రహ్మాండ ఇటువంటి చాలా ఇప్పటికీ ఒక 5-6 టోర్నమెంట్ పెట్టారు. ఇది కూడా జిల్లా స్థాయిలో పెట్టారు. అందరూ చాలా మంది ఒక 200 మంది వరకు పార్టిసిపేట్ చేసారు. మేము కూడా పార్టిసిపేట్ చేసినాం. చాలా సంతోషం, హ్యాపీ, మంచి.
అంటే ఇట్లాంటి టోర్నమెంట్ వల్ల చాలా మందిని కూడా ప్లేయర్స్ని వెలికి తీసే అవకాశం ఉంది కదా.
చాలా ఉంది. ఇప్పుడు సార్ కూడా అదే చెప్పారు ఇంతకుముందు. మనం ఆడుతూ చిన్నప్పుడు ఇంకా ఇప్పటి నెక్స్ట్ జనరేషన్ కూడా ఇటువంటిది విస్తరింపజేయాలి. అందరి నలుమూల తెలిసి ఈ మంచి గేమ్ కాబట్టి ఫిట్నెస్కి సంబంధించి ఉంటుంది, మనకు మెంటల్గా ఫిజికల్గా బాగుంటుంది కాబట్టి చాలా బాగుంది.
మీరు చెప్పండి సార్, ఎట్లా అనిపిస్తుంది ఇట్లా మ్యాచ్ పెట్టడం వల్ల? అది కూడా ఒక బ్యాడ్మింటన్ ఎంచుకొని బ్యాడ్మింటన్ చేసుకోవడం ఎలా ఉంది?
ఒక బ్యాడ్మింటన్ మ్యాచ్ క్రీడాకారులకు చాలా సంతోషకర విషయము. ఈ సందర్భంలో అంటే మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి జన్మదిన సందర్భంగా నరేందర్ రెడ్డి గారి ప్రోత్సాహంతో ఈ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరిగింది. అన్ని గ్రూపులలో కండక్ట్ చేయడము కాకుండా, ఇదే కాకుండా ఈ అకాడమీలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే చిన్నపిల్లలకు కోచింగ్ ఇవ్వడము. దాదాపు 200 మంది పిల్లలు చిన్నపిల్లలకి ఇక్కడ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఒక నలుగురు ఐదుగురు కోచ్లు ఉన్నారు ఇక్కడ. సిస్టమేటిక్గా కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. పిల్లలు తయారవుతున్నారు. ఇటువంటి అకాడమీలు ఇంకా కరీంనగర్లో కావాలని కోరుకుంటున్నాను.
అంటే బ్యాడ్మింటన్ గురించి ఏం చెప్తారు? చాలా మంది పిల్లలు కూడా అటు పేరెంట్స్ కావచ్చు, ఎక్కువ క్రికెట్ ఇలాంటి వాటికి ఎక్కువ ప్రాధాన్యత చూపిస్తుంటారు. మీరు ఈ బ్యాడ్మింటన్ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు? పిల్లలకి ఇది కూడా అవసరం, ఇది కూడా ఒక మంచి క్రీడ, ఏం చెప్తారు మీరు?
బ్యాడ్మింటన్ క్రికెట్ తర్వాత ఇప్పుడు మనకున్న ప్రపంచంలో క్రేజీ, యాక్చువల్గా ప్రపంచంలో క్రేజీ ఫుట్బాల్, ఫుట్బాల్ తర్వాత క్రికెట్ క్రేజీ ఉంది. క్రికెట్ కన్నా మన ఇండియాలో క్రికెట్ తర్వాత సెకండ్ ప్లేస్ ఖచ్చితంగా బ్యాడ్మింటన్. అది ఇంప్రూవ్ అవుతుంది, ఖచ్చితంగా ఇది ఫస్ట్ ప్లేస్కి వెళ్తుందని నా ఉద్దేశం. బ్యాడ్మింటన్ వల్ల ఆరోగ్యం చాలా బాగుంటుంది.
పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్ పడుతున్నారు, తల్లిదండ్రులు కూడా ప్రోత్సహిస్తున్నారు, పిల్లలు కోచింగ్కి వస్తున్నారు. కాబట్టి ఇటువంటి అకాడమీలు చాలా ఉంటే చాలా బాగుంటుంది పిల్లల ఫ్యూచర్ అని.
మీరు చెప్పండి సార్, మీరు ఒక సీనియర్ ప్లేయర్గా చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది ఇట్లా బ్యాడ్మింటన్ ఒక జన్మదిన సందర్భంగా ఒక టోర్నమెంట్ ఏర్పాటు చేయడం ఎట్లా ఉంది?
చాలా బాగుంది. మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మరియు అల్ఫోర్స్ విద్యాసంస్థ అధినేత నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ముఖ్యంగా మన మాస్టర్ బ్యాడ్మింటన్ అకాడమీ వాళ్ళు చాలా చక్కని చక్కని క్రీడలు నిర్వహించారు. వారికి ఫస్ట్ నా తరపున, క్రీడాకారుల తరపున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి క్రీడలు చేయడం వల్ల మంచి ఉల్లాసం, ఉత్సాహంగా, ఆరోగ్యంగా ఉంటారు. ఈ యొక్క బ్యాడ్మింటన్, షటిల్ బ్యాడ్మింటన్ అనేది బాడీలో ఉన్నటువంటి ప్రతి పార్టుకు మన బ్లడ్ సప్లై అవి మన మేధస్సు కూడా చాలా ఉత్తేజంగా ఉంటుంది. ఇలాంటి క్రీడలు కరీంనగర్లో చాలా ఉన్నప్పటికీ కూడా మన కరీంనగర్ పట్టణానికి సరిపోయినటువంటి బ్యాడ్మింటన్ క్రీడా స్థలాలు లేవు. ఇంకా మన కరీంనగర్లో అనేక రకాలు పెట్టినట్టయితే క్రీడాకారులు ముందుకొస్తారు. అంతేకాకుండా ఈ మధ్యనే మాస్టర్ బ్యాడ్మింటన్ అకాడమీ వారు తీసుకొని చిన్నపిల్లలు దాదాపు నాకు తెలిసి నేను చూస్తుంటా, ప్రతిరోజు ఈవినింగ్ వస్తుంటా, 200 నుంచి 250 పిల్లలు వాళ్ళ యొక్క ఆటను చూస్తుంటే చాలా చక్కగా వాళ్ళకు నేర్పించే వారు లేరు కాబట్టి నేర్పినట్టయితే వాళ్ళు మన రాష్ట్ర స్థాయిలో కాదు నేషనల్ లెవెల్ కూడా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది. అలాంటి క్రీడలను మన అందరం కూడా ప్రోత్సహించినట్టయితే ముందు ముందు భావి తరాలకు విద్యార్థి దశలో కూడా చాలా చక్కగా ఉంటుందని నా యొక్క అభిప్రాయం. ఇందులో దాదాపు సుమారు 70 మంది, 70 టీములు పాల్గొనడం జరిగింది. ఈరోజు అందరూ ఏజ్ వైజ్గా 35+, 45+ అని ఓపెన్ చేయడం జరిగింది. చాలా చక్కటి క్రీడను ప్రతిపాదించినటువంటి ప్రతి క్రీడాకారునికి మా మాస్టర్ బ్యాడ్మింటన్ అకాడమీ తరఫున హృదయపూర్వక నమస్తే తెలియజేస్తున్నాను. Thank you అండి.
సో మొత్తానికి ఈరోజు IT మరియు పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు జన్మదిన సందర్భంగా ఈరోజు నరేందర్ రెడ్డి, ఆల్ఫోర్స్ వి నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ జరగడం చాలా ఆనందంగా ఉందని చెప్తున్నారు. అదేవిధంగా బ్యాడ్మింటన్ అనేది అటు మేధస్సుతో పాటు మానసిక ఉల్లాసాన్ని కూడా ఎంతో ఉపయోగపడుతుంది. సో చాలా మంది పేరెంట్స్ కూడా ఈ బ్యాడ్మింటన్ వైపు తమ పిల్లల్ని మోటివేట్ చేయాలని కూడా చాలా మంది చెప్తున్నారు. కెమెరా పర్సన్ కార్తిక్తో అనిల్, sumantv karimnagar ఇండోర్ స్టేడియం నుండి.